నమస్కారం అండి. Poshan Tracker twenty point three point two version నుండి ట్వంటీ పాయింట్ ఫోర్ వర్షన్కి అప్డేట్ అయినది. మనం ప్లే స్టోర్ నుంచి అప్డేట్ చేసుకోవాలి. ఈ కొత్త వర్షన్లో కొత్తగా ఏం అప్డేట్ చేశారు అని గమనించినట్లయితే మొత్తం నాలుగు పాయింట్స్ ఇచ్చారండి. దీంట్లో ఫస్ట్ పాయింట్ గమనించినట్లయితే in case of Anganwadi worker and Anganwadi helper Aadhaar verification error a message is displayed. టీచర్ మరియు హెల్పర్ యొక్క ఆధార్ డీటెయిల్స్ మనము ఎంట్రీ చేసాం కదండి. కొంతమందికి ఆధార్ వెరిఫై అయింది, కొంతమందికి ఆధార్ వెరిఫై కాలేదన్నమాట. ఆధార్ వెరిఫై కాకపోతే పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేయగానే ఇంతకుముందు డైరెక్ట్ ప్రొఫైల్ కనబడేదండి కదండి. కానీ ఇప్పటి నుంచి ఆ సమస్య ఉండదు. ఒకవేళ టీచర్ కానీ హెల్పర్ కానీ ఆధార్ వెరిఫై కాకపోతే ఇప్పుడు మనకి ఒక మెసేజ్ రూపంలో చూపిస్తుందంట, డైరెక్ట్ ప్రొఫైల్లోకి వెళ్ళదు. ఓకే, అదొకసారి చూద్దామండి. టీచర్ కానీ హెల్పర్ కానీ ఆధార్ వెరిఫై పూర్తయితే పైన ఆధార్ నెంబర్ అని రాసున్న దాని పక్కన రెండు గ్రీన్ టిక్స్ వచ్చాయి, గమనించారండి. ఓకే, ఇప్పుడు ఒకవేళ ఆధార్ వెరిఫై పూర్తి కాకపోతే మనకి మెసేజ్ రూపంలో చూపిస్తుందంట, అదొకసారి చూద్దామండి. టీచర్ మరియు హెల్పర్ యొక్క ఆధార్ వెరిఫై పూర్తి కాకపోతే ప్రొఫైల్ ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఒక మెసేజ్ చూపిస్తుందంట. ఈ మెసేజ్లో ఏమని రాస్తుందంటే your previous attempt to verify Aadhaar failed. అంటే ఆధార్లో ఉన్నట్టుగా మనము డీటెయిల్స్ ఎంట్రీ చేయకపోతే ఆధార్ వెరిఫై పూర్తి కాలేదని చెప్తుంది, ఫెయిల్డ్ అయిందని చెప్తుంది. ఇంకా దాని కింద ఏమని రాస్తుంది, please enter correct Aadhaar number, name, date of birth and submit again. మళ్ళీ ఒకసారి ఆధార్ నెంబర్, పూర్తి పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేసి సబ్మిట్ చేయమని చెప్తున్నారు. ఓకే, ఇంకా సెకండ్ పాయింట్ గమనించినట్లయితే changed text to is the child on complementary feeding in six to three years category. చూద్దామండి. పోషణ్ ట్రాకర్లో six to three years category ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేసిన తర్వాత సిక్స్ టు త్రీ ఇయర్స్ పిల్లల్లో ఎగ్జాంపుల్గా ఒక పేరు పక్కన ఈ త్రీ డాట్స్ ఉన్నాయి కదండి, ఆ త్రీ డాట్స్ మీద టచ్ చేద్దాము. టచ్ చేసి add growth and nutritional details అని ఉంది కదా, దాన్ని ఒకసారి టచ్ చేద్దాము. ఇక్కడ న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్ ఉంది కదండి, దాన్ని ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇక్కడ ఇంతకుముందు is the child on solid food, solid food తీసుకుంటున్నారా లేదా, ఎస్ are no అని చూపించేదన్నమాట. ఇంతకుముందు ఇక్కడ సాలిడ్ ఫుడ్ అని ఉండేది, ఇప్పుడు కాంప్లిమెంటరీ ఫీడింగ్ అని చేంజ్ చేశారని చెప్తున్నారండి. ఓకే, ఇంకా థర్డ్ పాయింట్ గమనించినట్లయితే in case of Aadhaar is verified, Aadhaar number of Anganwadi worker or Anganwadi helper will be masked. Okay, చూద్దామండి. టీచర్ మరియు హెల్పర్ యొక్క ఆధార్ వెరిఫై చేశాం కదండి. ఆధార్ వెరిఫై పూర్తయినా కూడా ఇంతకుముందు ఇక్కడ నెంబర్ మొత్తం చూపించేదండి. ఇప్పటి నుంచి సగం హైడ్ చేశారనమాట, చివరి నాలుగు అంకెలు మాత్రమే చూపిస్తుంది, అదొకటే చెప్తున్నారండి. ఓకే, ఇంకా చివరి పాయింట్ నాలుగో పాయింట్ గమనించినట్లయితే App optimization, ఇది మనకు అవసరం లేదండి. ముఖ్యంగా ఈ పైన మూడు పాయింట్లు మాత్రమే ముఖ్యము.
ఈ కొత్త వర్షన్లో ఈ పాయింట్లు మాత్రమే చెప్పారండి. ఓకే, ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని టచ్ చేసి ఆ తర్వాత చూపించిన ఏఎల్ఎల్ ఆల్ దాని మీద కూడా టచ్ చేయగలరు. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.